ఒక్కొక్క దేశంలో ఒక కల్చర్లో చదువు చెప్పే దేవత ఏ పేరైనా పెట్టుకోవచ్చు కానీ మనం పెట్టుకున్న సరస్వతి దేవి ఆ సరస్వతి దేవికి మనం ఇచ్చే ఆ నివాళి ఆ కృతజ్ఞత అది చాలా ఆనందం కలిగి చేస్తుంది అంటే శ్రీహరికోట సక్సెస్ ఇవన్నీ నాకు ఆలోచిస్తే ఇందాక మన రాజరాజుని గారితో మాట్లాడుతుంటే మేము చాలామంది విద్యార్థుల్ని సిటీస్లో ఉన్న స్కూల్స్ కాదు ఎక్కడ మారుమూల ఉన్న వెరీ ఇంటీరియర్స్ ఆఫ్ ఇండియా ఇంటీరియర్స్ ఆఫ్ భారత్ వి గో దేడ్ అండ్ వీ రీచ్ అవుట్ వి ట్రై టు ఐడెంటిఫై దిమ్ వి ట్రై టు ఎడ్యుకేట్ దమ్ వి ట్రై టు డిగ్ లైక్ నో వి ట్రై టు ఇన్కల్కేట్ ద సైంటిఫిక్ టెంపర్మెంట్ ఉందని ఇవన్నీ చెప్తా ఉంటే చాలా ఆనందం కలిగేది సగటు భారతీయుడులో సగటు ఒక మధ్య తరగతి దిగువ మధ్య తరగతి డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర విలువలు మటుకు చాలా ఆకాశానికి ఉన్నంత విలువలు ఉంటాయి ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఎవ్వరు వచ్చినా కానీ ఒక్కొక్క శాస్త్రవేత్తలు ఇక్కడ ముందున్న ఒక్కొక్క ఎక్స్పర్ట్స్ శాస్త్రవేత్తలు అందరిని చూసుకుంటాం అంటే వేదికపైన డిస్టింగ్విడ్ సైంటిస్ట్ అందరిని చూసుకుంటే వాళ్ళందరూ దేశాన్ని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు ఈ జ్ఞానాన్ని అమెరికాకో ఇంకో కంట్రీస్కో వెళ్ళిపోయి ఉండొచ్చు వాళ్ళ దేశభక్తి కానీ వాళ్ళ నేల మీద ప్రేమ ఎంత ఉందంటే వాళ్ళు ఇక్కడ ఉండిపోయారు భారతదేశాన్ని అంతరిక్ష చిత్రప మన చిత్రపటంలో పెట్టగలిగారంటే వాళ్ళు కొన్ని వద్దనుకున్నారు ఆ విలువలు మన ఇళ్లలోనే ప్రారంభం అవుతాయి మన తల్లిదండ్రుల దగ్గర ప్రారంభం అవుతాయి మన అధ్యాపకుల దగ్గర ప్రారం మన టీచర్ల దగ్గర ప్రారంభం సో నాకు అమెరికాలో చెప్పింది ఏంటంటే అంటే మీరు అందరూ విజిల్స్ వేస్తున్న ఏళ్ళు వేస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా అవుతుంది And in a in cinema, the custom made. Imagine around 2,150 people or 200 people work together. Someone writes a script, someone creates music. Maybe I'll carry all their work and project myself as a hero, but deep down I know they are the ones who really contributed. They projected me. So when someone claps for me, when someone applauds me, always I know that. There are a lot of great strength, great hard work behind me. A lot of people, unsung heroes. Unsung heroes. Alanti, unsung heroes, they are there. <laughs> <laughs> the a distinguished scientist, Mundo, I would like to convey my heartfelt regards to unsung heroes who are there. Maybe and Tilsum. రేపు టీవీల్లో తెలుస్తే కానీ భారతదేశ అంతర్జాతీయ మన అంతరిక్ష చిత్రపటాన్ని మనకి ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తుంటే ఇక్కడ వేదిక పైన కూర్చున్న మన వేదిక ఇక్కడ కూర్చున్న అన్సంఘ హీరోస్ వేదికపైన ఉన్న హీరోస్ వాళ్ళు ఎవరు తెలియదు ఎక్కువ మంది తెలియదు శాస్త్ర ఒక సైంటిఫిక్ కమ్యూనిటీలో తెలుసు కానీ నాలాంటి వాడికి బాధ తెలుసు వాళ్ళ అలాంటి అలా అక్కడున్న ఒక్కొక్కరు దిస్టింగ్విష్ సైంటిస్ట్ ఒక్కొక్కళ్ళు లాంచ్ వెహికల్ ఇంటిగ్రేషన్ గ్రౌండ్ సెగ్మెంట్ సర్వీసింగ్ ఎక్స్పర్ట్స్ అసలు ఒక్కొక్కళ్ళ గురించి వినే కొద్దీ ఎంత అద్భుతంగా అనిపిస్తుంటే వాళ్ళ వాళ్ళకి ఎవరికి తెలియదు మీరు నిజంగా వీళ్ళలో చప్పట్లు కొట్టాల్సిందే వాళ్ళకి ఎందుకంటే నిజంగా వాళ్ళు లేకపోతే మనం లేమి రోషన్ చిన్నప్పుడు ఎప్పుడో శ్రీహరికోట టూర్కి తీసుకెళ్తారని చెప్పి స్కూల్లో ఒక మాట చెప్తే నేను చాలా తగ్గ వెంపలు అడి ఒకరోజు వెళ్ళాలి వెళ్ళాలని చెప్పి బట్ ఇటు మీ ఫార్టీ ఇయర్స్ ప్లేస్ రావడం అందుకే నన్ను ఏదైనా కోరిక కోరుకుంటే జరుగుద్ది కానీ బలంగా కోరుకోవాలి అది ఎలా వస్తుందో తెలియదు మనకి ఇప్పుడు స్కూల్లో నేను సెంట్ జోసెఫ్ స్కూల్లో చదువుకున్నప్పుడు విద్యార్థిగా రావాలనుకున్నది చూద్దాం అనుకున్నాను వాళ్ళంటే లోపలికి ఎలా చేయరు అసలు పోలీస్ అంతా ఉంటారు మిలిటరీ వాళ్ళు ఉంటారు అసలు లోపలికి ఎలా చేయడం నాకేం విపరీతం కోరిక నేనే వెళ్ళకపోయినా జరగకపోతే ఏం చేస్తానంటే ఊహించుకుంటాను ప్రతిసారి నేను శ్రీహరి కోర్టుకు వచ్చినట్టు లోపలికి వెళ్తే అక్కడ పోలీసులు అడ్డు పెట్టినట్టు ఆ థాట్ అసలు ఎల్లనిచ్చేది ఆలోచనలోనే వెళ్ళగిపోయాను లోపలికి బట్ నేను ఆ థాట్ వదిలేవాడి కదా ఫైనల్గా ఒకసారి మట్టి గేట్ దగ్గి వెళ్ళాను అంది అక్కడ అయిపోయింది నా థాట్ కానీ నలభై సంవత్సరాల తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ డిప్యూటీ సీఎంగానే కాకుండా సైన్స్ అండ్ టెక్నాలజీ ఫారెస్ట్ అండ్ ఎన్వార్మెంట్ పంచాయత్ రాజు ఈ శాఖలు తీసుకున్న తర్వాత నాకు ఈ పిలుపు రావడం నాకు అనిపించింది ఇట్ ఈస్ ద కాస్మిక్ ఇంటెలిజెన్స్ లేదంటే మన కనిపించని ఈ ఈ విశ్వం తాలూకు శక్తి నన్ను ఇక్కడ తీసుకొచ్చేలా చేస్తుంది ఇది నా కోరిక తీర్చడానికి ఒకటైతే ఇంకొకటి నా కోరిక చిన్నప్పుడు ఎందుకు ఎందుకు దేవ మన కనిపించే శాస్త్రవేత్తలు కనిపించే దేవతలను అమ్మ ఎందుకు చెప్పిందంటే అంటే సగటు భారతదేశంలో ఉన్న తల్లి తండ్రి ఎలా ఉంటారని చెప్పడానికి నా మా అమ్మ చాలా సగటు నిదర్శనం రోజు మా అమ్మ సాయంత్రం దీపం లైట్ వేసేటప్పుడు తన్నం ఎవరీ ఎవ్రీ టైమ్ షూస్ టు స్విచ్ ఆన్ ద లైట్ అరౌండ్ ఈవినింగ్ టైం షూస్ టు డూ విత్ ఫోల్డెడ్ హ్యాండ్స్ అండ్ షీస్ టు డో నమస్కార్స్